ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆనంద నిలయం మధ్య భాగాన దైవస్థానంలో తనకు తానే వ్యక్తమై అభివ్యక్తమై ఆవిర్భవించి నిలిచి ఉన్న పవిత్ర సాలగ్రామ శిలా దివ్యమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన కృప మనకి దండిగా దర్శనమిస్తూ మెండుగా మనందరినీ మైమర్పిస్తున్న స్వామి దివ్య మంగళ విగ్రహాన్ని ఆ పాద మస్తకం నుంచి కన్నుల పండుగగా, కన్నుల నిండుగగా రెప్ప వాల్చకుండా భక్తులకి తిలకిస్తుంటారు. అలాంటి కలియుగ దైవాన్ని ఆరాధించడం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఈ విధంగా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సహకారంతో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కర్నూలు వారి ఆధ్వర్యంలో తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ఆస్థాన మండపంలో పదహైదు రెండు రెండు వేల ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి రోజున శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం పదకొండు సార్లు జరిపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల నుంచి దాదాపుగా వెయ్యి మంది భక్తులతో చాలా వైభవంగా జరిగింది. ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు వెయ్యి మందితో ఘనంగా విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహించడం జరిగింది. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారులైనటువంటి వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు మరియు ఆల్ ఇండియా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర కల్చరల్ ఫెడరేషన్ సభ్యులైనటువంటి హైదరాబాద్కి చెందిన వ్యక్తి ఎస్ దత్తు గారు ఈ కార్యక్రమాన్ని ముందుండి జయప్రదం చేశారు. ఫస్ట్ శ్రీవారి ఆలయం ముందు మనం మాడ వీధిలో వెయ్యి మందితో గోవిందనామాలు చదువుతూ ప్రదక్షిణ జరిపించారు. చాలా వైభవంగా ఉందండి. ఆ తర్వాత ఆస్థాన మండపంలో వెయ్యికి మందికి పైగా శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం జరిగింది. ఏకధాటిగా పదకొండు సార్లు చదవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారులైనటువంటి వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి శ్రీమతి అమరావతి గారు, కోశాధికారి శివకోటి, అలాగే చంద్రశేఖర్లతో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక రాష్ట్రాల భక్తులు దాదాపు వెయ్యి మందికి పైగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. ఇదంతా కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు బాలాజీ సేవా ట్రస్ట్ వాళ్ళు ఎన్నో జరిపించాలి, అందులో మనమందరం కూడా పాలు పంచుకోవాలి అని కోరుకుంటున్నాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు అందరూ చూడండి.
ఆ కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వీడియో చూసిన వారందరికీ, అలాగే ఈ సేవలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి నిండుగా ఆయన ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సదా మీ సేవలో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. అందరూ వీడియో ఎండింగ్ వరకు తప్పకుండా చూసి తరించండి.
అలాగే ఇంకొక విషయం అండి,
ఇలాంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి సేవలలో తప్పకుండా పాలు పంచుకోండి.
మీరు పట్టుకుంటారా?
గోవింద నవనీత చోర గోవింద పశుపాలక.
అవిజ్ఞాతా సహస్రాంతః విధాతా కృతలక్షణః
సర్వస్వ సింహో భూతమహేశ్వరః
ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభద్గురుః
దుర్ధరోభోమనిర్భోక్తా జ్ఞానగమ్య పురాతనః
శరీరభూత వృద్ధోక్తా కపీంద్రో భూరిదక్షిణ
పురుషోత్తమః
వినయోగే సత్యసంధో దాశార్హ సాత్వదాం పతిః
శ్రీయో వినయసాక్షి ముకుందోమిత విక్రమః
అంభో నిధిరనంతాత్మా మహోదధిశయం గగః
స్వాభావిక మిత్ర ప్రమోదనః
ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః
మహర్షేకభిలాచార్య
త్రిపదాధ్యక్షః మహాతుర్గాకృతాంతః
ఆహా.